హాయ్ అండి అందరికి. ట్వెల్వ్ ఫిఫ్టీ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. Kanchipattu light weight and self full అంటే ఫుల్ ట్రెండింగ్ అవుతుంది మన దగ్గర. శారీ అయితే ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఈ శారీస్ మీకు ఈ శారీస్ మీకు ట్వెల్వ్ ఫిఫ్టీలో మీరు ఎక్కడ చూసినా కూడా రావండి. మొత్తం గోల్డ్ కి గోల్డ్ బార్డర్ అయితే గోల్డ్ పళ్ళుతో అయింది. శారీ మాత్రం చూసారా, జస్ట్ ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ మాత్రమే, కేవలం మన దగ్గరే. ఫాస్ట్గా అయితే కలర్స్ అయితే చూసుకోండి. ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ ఇంక ఎక్కడ రాదండి, కేవలం మన దగ్గర మాత్రమే. హోల్సేల్ ప్రతి ఒక్కటి ఇక్కడ మీకు హోల్సేల్లో లభిస్తుంది. అలాగే ప్రీమియం క్వాలిటీ అండి. మీరు తిరిగి తెచ్చుకున్నా కూడా ఇలాంటి శారీస్ మాత్రం ఈ రేట్లో మీకు ఎక్కడ అవైలబుల్ కాదు. కేవలం మన ఛానల్లో మాత్రమే, మనల్ని ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రమే ఇలాంటి అవకాశం అయితే దొరుకుతుంది. వింటేజ్ కలెక్షన్ పర్పుల్ అండి, వింటేజ్ కలెక్షన్. ఈ శారీ ఒకసారి చూస్తారా? మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఒక్క రూపాయి కన్నా తక్కువ వస్తుందా? కేవలం మన దగ్గర హాఫ్ రేట్లోనే వచ్చేస్తాయి ప్రతి ఒక్క శారీ. నంబర్ వన్ శారీస్ అండి, మొత్తం హాఫ్ అండ్ హాఫ్ రేట్లో. మొత్తం కలర్స్ చూసేయండి. అలాగే మీరు ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటామంటే టెన్ శారీస్ అయితే మినిమం తీసుకోవాలి. మీకు కూడా మంచి బెస్ట్ ఆఫర్ అయితే ఇచ్చేస్తాను, ఓకేనా? ప్రతి ఒక్క శారీ మాత్రం సూపర్ అంటే సూపర్. నీ ఓకే, వీడియో ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరు బుక్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్ పండగ సీజన్లో హాఫ్ అండ్ హాఫ్ రేట్కి ఇస్తుంది హోల్సేల్లో మనమేనండి. అలాగే రీసేల్ చేసుకోవాలన్నా కూడా కాంటాక్ట్ అలాగే రీసేల్ చేసుకోవాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఓకే, బాయ్ అండి, బాయ్.